Audio Jungle.
నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. ఎట్టకేలకు ప్రారంభమైన పింఛన్ల పంపిణీ కార్యక్రమం. ఉదయం నుంచి సచివాలయం వద్ద పడిగాపులు కాసిన లబ్ధిదారులు, సరైన ఏర్పాట్లు చేయని అధికారులు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి విజయం కోసం ఎన్నికల ప్రచారం చేపట్టిన కందుల కుటుంబ సభ్యులు, టీడీపీ శ్రేణులు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబును గెలిపించాలని పది మరియు పదకొండవ వార్డులో ప్రచారం చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా తనయుడు కృష్ణ చైతన్య. ముస్లిం యూత్ సొసైటీ అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్ కు అరుదైన గౌరవం. డాక్టరేట్ బహుకరించిన హైదరాబాద్ కు చెందిన డే స్ప్రింగ్ బయోలాజికల్ యూనివర్సిటీ. రానున్న సార్వత్రిక ఎన్నికలు ఇరవై రెండేళ్ల ప్రజాసేవకు డబ్బుకు మధ్య జరుగుతున్న యుద్ధమని కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఏడు మరియు ఎనిమిదవ వార్డులలో ఇంటింటికి మన కందుల ఎన్నికల ప్రచారం మార్కాపురం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి సతీమణి కందుల వసంతలక్ష్మి, కందుల రోహిత్ రెడ్డి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తల మధ్య కోలాహలంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డిని, ఒంగోలు పార్లమెంట్ కూటమి ఉమ్మడి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత ఇరవై రెండు సంవత్సరాల నుండి ప్రజాసేవలో అలుపెరగని కందులను గెలిపించాలని, ఒక్క ఛాన్స్ అనే అధికారంలోకి వచ్చిన వైసీపీ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగించిందని, పశ్చిమ ప్రాంత ప్రజల మనోభావాలను పరిగణలోకి తీసుకోకుండా ఈ ప్రాంత వైసీపీ ఎమ్మెల్యేలు జిల్లా కోసం, వెలుగొండ జలాల కోసం ఎవరూ పోరాటాలు చేయలేదని, ప్రజలకు మేలు చేయడం కోసం, పశ్చిమ ప్రాంత ప్రజల కోసం నిరంతరం కష్టపడుతున్న కందులకు ఎన్నికల్లో ఒక ఛాన్స్ ఇవ్వాలని, ప్రజల జీవితాలు బాగుపడాలంటే మార్కాపురం ప్రత్యేక జిల్లాతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే జిల్లా సాధ్యమవుతుంది అని, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అవుతుందని ప్రజలు ఆలోచించి విజ్ఞతతో ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సమస్యల పరిష్కారానికి కృషి చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తానని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా వెంకటరాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డులో స్థానిక వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారంలో మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు తనయుడు కృష్ణ చైతన్య పాల్గొని ప్రతి గడప వద్దకు వెళ్లి సంక్షేమం, అభివృద్ధి చూసి ఓట్లు వేయాలని, జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకుంటే రాష్ట్రాన్ని ఇతర రాష్ట్రాల కంటే అభివృద్ధి పథంలో నడిపిస్తాడని ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైసీపీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా అన్నా తనయుడు కృష్ణ చైతన్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలతో పేద మధ్యతరగతి ప్రజలు సంతోషంగా ఉన్నారని, పెత్తందారీ వ్యవస్థను తొలగించి ప్రజా వ్యవస్థ తీసుకువచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కిందని, సంక్షేమ పథకాలను గడప వద్దకే తీసుకువచ్చి ప్రజలకు అందించిన ఏకైక నాయకుడని, వైసీపీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, ఏ ఇంటికి వెళ్లినా జగనన్నను గుండెల్లో పెట్టుకున్నారని, అదేవిధంగా జగనన్న పంపించిన అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ప్రజల అభిమానం చూస్తుంటే వైఎస్ జగన్ మరోమారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని, ఎమ్మెల్యే అభ్యర్థి పోటీ చేస్తున్న తనను ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణ, వైస్ చైర్మన్లు ఇస్మాయిల్, అంజనమ్మ శ్రీనివాస్, ఏఎంసీ చైర్మన్ శంషీర్ అలీ బేగ్ మరియు ఇతర వైసీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. సామాజిక పెన్షన్ల కోసం వృద్ధులు, వికలాంగులు ఉదయం ఎనిమిది గంటల నుండి సచివాలయం చుట్టూ ప్రదర్శన చేసే సన్నివేశాలు కొమరోలు మండలంలో చోటు చేసుకున్నాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అన్ని గ్రామ సచివాలయాల వద్ద సామాజిక పెన్షన్ల కోసం వృద్ధులు, వికలాంగులు ఈ రోజు ఉదయం నుండి పడిగాపులు కాశారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు గ్రామ వాలంటీర్లు ఇంటింటికి తిరిగి సామాజిక పింఛన్లను అందజేస్తే కార్యక్రమాన్ని రద్దు చేసిన కారణంగా పింఛన్ల కోసం ఈ ఉదయం ఎనిమిది గంటల నుండి గ్రామ సచివాలయాల వద్ద వృద్ధులు, వికలాంగులు పింఛన్ల కోసం ఎదురు చూపులు చూశారు. అయితే సచివాలయ ఉద్యోగులు వారందరికీ మధ్యాహ్నం మూడు గంటలకు రమ్మని చెప్పడంతో పింఛన్ లబ్ధిదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. తిరిగి మధ్యాహ్నం మూడు నుంచి కొమరోలు మూడు సచివాలయాల వద్ద భారీ సంఖ్యలో పింఛన్దారులు పాల్గొని పింఛన్లు తీసుకోవడం కోసం పోటీ పడ్డారు. పింఛన్ కోసం వచ్చిన వారికి మంచినీటి సౌకర్యం కానీ ఎండకు షామియానా కానీ వేయకపోవడంతో పింఛన్దారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రామ వాలంటీర్ల వ్యవస్థను సృష్టించి పింఛన్లను పంపిణీ చేసి నిన్నటి నెల వరకు ఇంటికి తెచ్చి ఇచ్చేవారని, కానీ ఇప్పుడు కొంతమంది పింఛన్దారులపై కక్ష కట్టి వాలంటీర్లను లేకుండా ఇలా సచివాలయాల చుట్టూ తిప్పుతున్నారని, రాబోయే రోజులలో తాము సచివాలయాల చుట్టూ తిరగకుండా మాపై కక్ష కట్టిన పార్టీలకు ఓటు ద్వారా సరైన బుద్ధి చెబుతామని వృద్ధులు, మహిళలు, వికలాంగులు తెలిపారు.
ఈ సామాజిక పింఛన్ల కార్యక్రమం ఈ నెల ఆరవ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు అర్హులందరికీ సచివాలయాలలో అందజేయడం జరుగుతుందని, నడవలేని స్థితిలో ఉన్నవారికి, మంచంలో ఉన్నవారికి సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇళ్ల వద్దకే పింఛన్లు అందజేయడం జరుగుతుందని మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు తెలిపారు. దేవుడిచ్చిన శక్తి కొలది మీలో ఒకనిగా గత ఇరవై సంవత్సరాలుగా మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని దేవుడు మా కుటుంబానికి అనుగ్రహించాడని దర్శి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పడమర కాశీపురంలో నేడు జరిగిన మన ఊరికి మన శివన్న అనే కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. మే పదమూడవ తేదీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ పవిత్రమైన అమూల్యమైన ఓటు నాకు వేసి ఆశీర్వదిస్తే ఇంకా మీ సేవలో ముందుకు సాగుతానన్నారు. జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ మాట్లాడుతూ నా కుమారుడు శివప్రసాద్ రెడ్డిని మీ బిడ్డగా భావించి ఆశీర్వదించాలన్నారు. స్థానిక పాల్ మెమోరియల్ చర్చ్లో డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి బైబిల్ పఠనం చేశారు. అనంతరం దైవజనులు ఎం కిరణ్ బాబు, ఎం స్టాలిన్ పాల్లు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ప్రార్థించి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో Buchepalli Nandini, Darsi A M C director Muktipudi Jemima, Z P T C N Nagireddy, J C S convener Subbareddy, Y S R C P మండల పార్టీ అధ్యక్షులు ఎన్నాబత్తుల వెంకట సుబ్బయ్య, సర్పంచ్ ప్రతినిధి సీనియర్ వైసీపీ నాయకులు సాధం నాసరయ్య, సర్పంచ్ సాధం రాజేశ్వరి, వైఎస్ఆర్సీపీ జిల్లా సాంస్కృతి అధ్యక్షులు షేక్ సైదా, కోఆప్షన్ సభ్యులు పిచ్చిరెడ్డి ప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ స్థాయిలో వివిధ రకాలుగా సేవలను అందిస్తున్న ముస్లిం యూత్ సొసైటీ అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్కు తెలంగాణ రాష్ట్రంలోని డే స్ప్రింగ్ బయోలాజికల్ యూనివర్సిటీ వారు గౌరవ డాక్టరేట్ అందించారు. సమాజంలోని అట్టడుగు వర్గాలకు అందిస్తున్న సేవలను గుర్తించి ఈ డాక్టరేట్ను ప్రదానం చేశారు. ఇటీవల హైదరాబాద్లో నిర్వహించిన కార్యక్రమంలో యూనివర్సిటీకి చెందిన పలువురు ముఖ్యులు పాల్గొని ఈ అవార్డులను అందించారు. ఎర్రగొండపాలెం పట్టణంలో నెలకొల్పిన ముస్లిం యూత్ సొసైటీ ఎన్నో మహత్తర కార్యక్రమాలతో పేదలకు, మధ్యతరగతి వారికి చేదోడుగా నిలిచి సహకరిస్తూ పలు సేవా కార్యక్రమాలతో సాగుతున్న విషయం విదితమే. ఆపదలో ఉండి ఎవరైనా సొసైటీని సంప్రదిస్తే కాదు లేదు అనుకుండగా దాతల సహకారంతో సహాయ సహకారాలను అందిస్తూ పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దాంతో తెలంగాణ రాష్ట్రానికి చెందిన డేస్ప్రింగ్ యూనివర్సిటీ అందజేసిన గౌరవ డాక్టరేట్ పురస్కారంతో తన బాధ్యతను మరింత పెంచిందని, ప్రస్తుతం నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలతో పాటు భవిష్యత్తులో మహిళలకు స్వయం ఉపాధి శిక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తానన్నారు. తనకు డాక్టరేట్ వచ్చేందుకు సహకరించిన డే స్ప్రింగ్ యూనివర్సిటీకి, సెలక్షన్ కమిటీకి, అవార్డు అందజేసిన ప్రముఖులకు షేక్ ఇస్మాయిల్ కృతజ్ఞతలు తెలిపారు.
ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం అంబాపురం గ్రామంలోని పురాతన బాలత్రిపుర సుందరి దేవాలయంలో చొరబడేందుకు దుండగులు ప్రయత్నించారు. దుండగులు గుడి ప్రహారీ గోడలోని రెండు భాగాలలో పెద్ద రాళ్లని పెకిలించారు. తర్వాత లోపలికి చొరబడేందుకు గోడ భాగం గట్టిగా ఉండటంతో దుండగులు పోరాడి విఫలయత్నం చెంది తిరిగి వెళ్లిపోయారు. దుండగులు గర్భగుడిలోనికి వెళ్తే మరింత ఘోరం జరిగేదని గ్రామస్తులు వాపోయారు. గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అమ్మవారి ఆలయం దగ్గరకొచ్చి పోలీసులు వివరాలు సేకరించారు. పురాతన ఆలయం కావడంతో గుప్త నిధుల కోసం దుండగులు ఏమైనా వచ్చారేమో అని గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. ఎట్టకేలకు మధ్యాహ్నం నుంచి మొదలైన పెన్షన్ పంపిణీ పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ తీసుకోవాలంటే సచివాలయాల వద్దకే వచ్చి పెన్షన్ పొందేందుకు క్యూ లైన్లో వేచి ఉండి పెన్షన్ తీసుకునేందుకు నరకయాతన అనుభవిస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కొన్ని సచివాలయాల వద్ద వృద్ధులు, వికలాంగులు పెన్షన్ తీసుకోవాలంటే చిన్నపాటి రూమ్లలోకి వెళ్లి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సచివాలయాల వద్ద టెంట్లు, కుర్చీలు ఏర్పాటు చేయవలసిన సచివాలయ సిబ్బంది, మున్సిపల్ శాఖ అధికారులు నిర్లక్ష్యపు ధోరణి వల్ల వృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లలు సచివాలయాల్లో పెన్షన్ పొందేందుకు నరకయాతన అనుభవిస్తున్నారు. సరైన వెలుతురు, గాలి లేకపోవడంతో ఎక్కువ మంది పెన్షన్ తీసుకునేందుకు రావటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముందస్తు సమాచారం తెలపకుండా సచివాలయంలోనే పెన్షన్లు పంపిణీ చేయడంతో వృద్ధులు, వికలాంగులు పెన్షన్ పొందేందుకు సచివాలయానికి రావడానికి ఇబ్బంది పడుతూ సచివాలయానికి చేరుకుని పెన్షన్ పొందాలని వేచి చూస్తున్న వైనం. కనీసం నడవలేని స్థితిలో ఉన్న వృద్ధులకు సచివాలయం వద్ద టెంట్లు, కుర్చీలు ఏర్పాటు చేయకపోవడం శోచనీయమని, వృద్ధులకు జరగరానిది జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలని అంటున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. Telugu Desam party అధికారంలోకి వస్తేనే ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని మార్కాపురం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పదిహేనవ వార్డులో ఇంటింటికి వెళ్లి కందుల నారాయణ రెడ్డి, కందుల విఘ్నేష్ రెడ్డి తండ్రి తనయులు ఇరువురు ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ప్రజలు పూలమాలలు వేసి సన్మానించారు.
ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తూ ప్రజలకు అభివాదం చేశారు. ప్రజలు మాపై చూపిస్తున్న అభిమానానికి కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ గెలిపించి చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో ఎన్డీఏ అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. నాకు చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశం కల్పించినందుకు ఆయనకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, ఈ ప్రాంతాలన్నీ బాగుపడాలన్నా, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలన్నా, నిరుద్యోగ సమస్య తీరాలన్నా, ఏది జరగాలన్నా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే అది సాధ్యమని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తూ, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతూ నిండు మనసుతో ఆశీర్వదిస్తా ఉన్నారు. వారందరికీ కూడా మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తా ఉన్నాం. రేపు మే పదమూడున జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అభ్యర్థిగా నన్ను గెలిపించి, అలాగే మా ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధికి దోహదం చేసేవారిగా చేసేవారి విధంగా చూడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎవ్వరికీ సాధ్యం కానన్ని సంక్షేమ పథకాలను ప్రజలకు అందించి రాష్ట్ర ప్రజల గుండెల్లో స్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రపంచ రాజకీయాలకే ఆదర్శమని మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎమ్మెల్యే అన్నా రాంబాబు తనయుడు అన్నా కృష్ణ చైతన్య అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పది మరియు పదకొండవ వార్డులలో ప్రతి ఇంటింటికి తిరిగి మార్కాపురం వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన తండ్రి అన్నా రాంబాబుని, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నా కృష్ణ చైతన్య ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం ఆయా వీధుల్లోని మహిళలతో మాట్లాడి సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్న తనయుడు మాట్లాడుతూ గత నలభై ఏళ్లలో ఎవ్వరికీ సాధ్యం కాని విధంగా కేవలం ఐదేళ్లు పాలనలో జగనన్న రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేశారన్నారు. చంద్రబాబు ఎన్ని జిమ్మిక్కులు చేసినా జనరంజక పాలన అందించిన జగనన్న వైపే ప్రజలంతా ఉన్నారని స్పష్టం చేశారు. రానున్న ఎన్నికల్లో తిరిగి జగనన్నను సీఎంగా ఎన్నుకోవడానికి రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ముందుగా ఎమ్మెల్యే అన్న తనయుడిని ఆయా వార్డులలో పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం మున్సిపాలిటీ పరిధిలోని వైసీపీ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. బతుకు భారమై బ్రతుకుతున్న వృద్ధులకు ప్రభుత్వం భరోసా వృద్ధాప్య పెన్షన్. ప్రతి నెల ఒకటో తారీఖునే అవ్వ తాతలకు అందే వృద్ధాప్య పెన్షన్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మూడో తారీఖునే ఇవ్వాల్సి ఉండగా వృద్ధులు పెన్షన్ కోసం పడిగాపులు కాసే పరిస్థితి నెలకొంది. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని గ్రామ సచివాలయాల వద్ద వృద్ధులు పెన్షన్ల కోసం పడిగాపులు కాస్తున్న పట్టి పట్టనట్లు ఉన్న పంచాయతీ అధికారి ఎంపీడీఓ ఆదేశాలు బేఖాతరు చేస్తూ వృద్ధులకు టెంట్లు కూడా వేయకుండా ఎండలో కూర్చోబెట్టిన వైనం. ఉదయం నుండి పెన్షన్ కోసం వేచి చూసి తిరుగుముఖం పట్టారు. మళ్లీ తిరిగి దాదాపు రెండు గంటల నుండి పెన్షన్ల కోసం వేచి చూసిన ఫలితం లేకుండా పోయింది. పంచాయతీ అధికారిని ప్రశ్నించగా ఇంకా అకౌంట్లో డబ్బులు జమ కాలేదంటూ నేనేమి చేయలేను అంటూ దురుసుగా ప్రవర్తించారు. అసలే ఎండాకాలం, ఎండలు దంచి కొడుతుంటే ఈ ఎండకి వృద్ధులు సచివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో కనీసం వృద్ధులకు టెంట్ కూడా వేయని దుస్థితి నెలకొంది. ఈ విషయంపై ఎంపీడీఓ చంద్రశేఖర్ను వివరణ కోరగా పూర్తిగా అమౌంట్ అకౌంట్లో జమ కాలేదని, ఆ పని మీదే ఉన్నామని, వెల్ఫేర్ అసిస్టెంట్ని బ్యాంకుకు పంపించామని, అందిన వెంటనే పెన్షన్ పంపిణీ చేస్తామని తెలిపారు. నేటి నుంచి పింఛన్లను సచివాలయాల వద్ద పంపిణీ చేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం నేటికి పింఛన్లు పంపిణీ చేయకపోవడంతో పింఛన్దారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నేటి నుండి పెన్షన్లకు సచివాలయం వద్ద సచివాలయం సిబ్బంది పెన్షన్ పంపిణీ చేస్తారని ప్రభుత్వం చెప్పినప్పటికీ ఎటువంటి ఏర్పాట్లు చేయలేదని పెన్షన్దారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణ పరిధిలోని పింఛన్దారులు వార్డు సచివాలయాల వద్దకు వచ్చి ఇంకా పెన్షన్ పంపిణీ చేయకపోవడంతో వెనుతిరిగి వెళుతున్నారు. మున్సిపాలిటీ పంచాయతీ ఖాతాలలో పెన్షన్ నగదు జమ కాలేదని లబ్ధిదారులు సాయంత్రం వేళలో సచివాలయం వద్దకు రావాలని సచివాలయ ఉద్యోగులు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వల్లే పెన్షన్ సకాలంలో అందక ఇబ్బందులు పడుతున్నామని, సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి గడప వద్దకు పెన్షన్ పంపిణీ చేసేందుకు అవకాశం ఉన్న ఆచరణ పెట్టడంలో మీనమేషాలు లెక్కించడం వల్ల లబ్ధిదారులు సచివాలయాలకు తిరగవలసిన పరిస్థితి ఏర్పడిందని, ఇప్పటికైనా సచివాలయ వ్యవస్థ ద్వారా పెన్షన్లను లబ్ధిదారుల ఇళ్ల వద్దకే చేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని పెన్షన్దారులు కోరుకుంటున్నారు. వేసవి తీవ్రతతో ప్రజలు మంచినీటి కోసం ఇబ్బంది పడుతున్నారని ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘ నాయకులు గునుపూడి భాస్కర్ తన సొంత నిధులతో మినరల్ వాటర్ చలివేంద్రం ప్రారంభించారు. ప్రకాశం జిల్లా పొదిలి పెద్ద బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ చలివేంద్రాన్ని గునుపూడి భాస్కర్ ప్రారంభించారు. ప్రతి సంవత్సరం వేసవికాలం ప్రారంభంలో చలివేంద్రం ప్రారంభించడం జరుగుతుందని, ప్రజలకు ఏదో ఒక విధంగా సేవలు అందించాలని తన తల్లి వరలక్ష్మి చెబుతుందని, అందుకని ఆమె చేతే ఈ చలివేంద్రం ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. వేసవికాలం మంచినీటి చాలా మంది ఇబ్బంది పడుతుంటారని, వారికి చల్లటి మంచినీరు అందించడంలో కలిగే ఆనందం వెలలేనిదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని టీడీపీ నాయకులు, ఆర్యవైశ్య నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
కూడా ఒక మూల స్తంభం. ప్రతి ఒక్కళ్ళు కూడా పొదిలికి విచ్చేస్తారు. మరి వేసవిలో ఈ చలివేంద్రం దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ దాహార్తిని పూర్తి చేయడానికి నిర్వహిస్తున్నాను నేను మేము. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఏ కార్యక్రమం చేసినా కూడా దీంట్లో ఉన్నటువంటి ఆనందం మరొకటి లేదు. అయితే ఈరోజు ఇంకా సంతోషించదగ్గ విషయం ఏంటంటే, ఎలక్షన్స్ కూడా అన్నారు, అధికారుల ద్వారా కానీ రాజకీయ నాయకుల ద్వారా కానీ ప్రారంభోత్సవాలు పనికిరావన్నారు. ఈ రోజున నా మాతృమూర్తి అయిన వరలక్ష్మమ్మ గారి చేత ఈరోజు ఈ చలివేంద్రాన్ని ప్రారంభింపజేశాం. తల్లికి మించినటువంటి దైవం లేదు.
తల్లి దైవానికైనా గొప్పది. ఆమె నిష్కల్మషమైనటువంటి మనసు అమ్మ అంటే. అమ్మ అంటే నిర్వచనానికి ఒక మంచితనానికి అంత అమ్మ అంటే మంచి విధానం అందరికీ తెలిసిన విషయమే. ఆ తల్లి ఆ తల్లికి సేవలు ఎంత చేసినా కూడా మన యొక్క రుణం తీరదని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళము కూడా సమాజానికి సేవలు ఎలాగైతే అందిస్తామో మన తల్లిదండ్రులు కూడా వారిని పూజించి మంచిగా చేసుకున్న నాడు మన జీవితాలు ధన్యమని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క చలివేంద్రం అనేది నా చేతనైనంత వరకు ఇట్లాగనే కొనసాగిస్తాను. ఈ యొక్క మూడు నెలల పాటు కూడా ఈ యొక్క వేసవి పూర్తయ్యేంత వరకు కూడా ఇరవై ఇరవై నాలుగు గంటల పాటు చల్లని మినరల్ వాటర్ని అందిస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం కేంద్రంలో వృద్ధులు పెన్షన్లు తీసుకునేందుకు గ్రామంలోని కోట స్కూల్ వద్ద పడిగాపులు కాశారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఎన్నికల సంఘం వాలంటీర్లను బాధ్యతల నుంచి తప్పించాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించడంతో ప్రభుత్వం ఈ నెల పెన్షన్లు గ్రామ సచివాలయం నుంచి పంపిణీ చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా రెండు గంటల నుంచి అన్ని గ్రామ సచివాలయాలలో పెన్షన్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుందని అధికారులు తెలిపారు. కానీ పూర్తి సమాచారం లేని వృద్ధులు మాత్రం ఉదయం ఎనిమిది గంటల నుంచి గ్రామాల్లో కోట స్కూల్ వద్ద బారులు తీరారు. మధ్యాహ్నం నాలుగు గంటల సమయమైనా ఇంకా నగదు అందకపోవడంతో అధికారులు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. దీంతో వృద్ధులు గంటల తరబడి క్యూ లైన్లో వేచి ఉన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం వద్దిమడుగు గ్రామంలోని మండల పరిషత్ ఉన్నత పాఠశాల నందు వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులు పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖాధికారి షరీఫ్ పాల్గొన్నారు. అనంతరం ఎంఈఓ షరీఫ్ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా ముందుండాలని అన్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు టి నరసింహారావు, పాఠశాల ఉపాధ్యాయులు రాంబాబు, ప్రసాదరావు, కోడే గురువయ్య, సుచరిత, నందిని, భార్గవి మరియు స్కూల్ విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఎన్నికల కోడ్ అమలుతో ఎక్కడి అభివృద్ధి పనులు అక్కడ నిలిచిపోయాయి. అరకొర చేసిన పనులతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ప్రకాశం జిల్లా కొనకొనమిట్ల మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీలో ఇంటింటి కుళాయిల కోసం సిమెంట్ రోడ్డు మరియు సైడ్లో ఉన్న కాలువలు పగలగొట్టడంతో మురుగునీరు పోవాలంటే ఇబ్బంది అవుతుందని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఇప్పుడే ఇలా ఉందంటే రేపు వర్షాకాలం వస్తే మా పరిస్థితి ఏమిటని ప్రజలు వాపోతున్నారు. మోకాలి లోతు గుంతలు ఉండడంతో ఆ గుంతలలో పిల్లలు పడతారేమో అని భయాందోళనలో వారి తల్లిదండ్రులు ఉన్నారు. త్వరగా ఆ గుంతలు పూడ్చివేసి సైడ్ కాలువలు తీయవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.